Hello friends, welcome back to our channel. ఇంట్లో సౌకర్యంగా ఉంటూ సంపాదన చేసే అవకాశాన్ని పొందాలనుకుంటున్నారా? సర్ఫ్ ఎక్సెల్ డిటర్జెంట్ మరియు సబ్బుల ప్యాకింగ్ పని మీకు ఇంటి నుండే చేయొచ్చు. ఈ విధంగా అవసరమైన ప్రయాణం లేకుండా మీ సొంత సమయాన్ని ఉపయోగించి మంచి ఆదాయాన్ని అయితే పొందొచ్చు. ఈ ప్యాకింగ్ పనులు పూర్తి చేయడం చాలా సులభం మరియు మీరు మీ స్వంత సమయాన్ని అనుసరించి పని చేసుకోవచ్చు. మీకు అవసరమైన సామాగ్రి, లాజిస్టిక్స్, ఇతర శ్రద్ధ అవసరాలు మీరు ఇంట్లోనే సులభంగా నిర్వహించవచ్చు. ఈ ఉద్యోగం కోసం మీకు అవసరమైనవి కొద్దిమంది ప్రాథమిక అర్హతలు మాత్రమే. మీరు ఆధార్ కార్డు లేదా ఇతర గుర్తింపు పత్రాలను కలిగి ఉండాలి. అంతేకాకుండా ఇంటర్నెట్ కనెక్షన్తో కూడిన కంప్యూటర్ లేదా స్మార్ట్ ఫోన్ అవసరం. ఈ ప్యాకింగ్ పనులు నియమించుకున్న సమయానికి అనుగుణంగా పూర్తి చేయొచ్చు. అందువల్ల ఇది మీకు సౌకర్యాన్ని కలిగిస్తుంది. మీరు శ్రద్ధతో పనిచేస్తే మీరు మంచి ఆదాయాన్ని పొందొచ్చు. అంతేకాకుండా మీరు మీకు కావలసిన ఇతర పనులను కూడా సులభంగా నిర్వహించవచ్చు. సర్ఫ్ ఎక్సెల్ డిటర్జెంట్ మరియు సబ్బుల ప్యాకింగ్ వ్యవస్థలో భాగస్వామి కావడం ద్వారా మీరు ఉత్పత్తులను సక్రమంగా ప్యాక్ చేసి వాటిని పంపిణీకి సిద్ధం చేయాలి. ప్రక్రియ మీరు స్వతంత్రంగా నిర్వహించవచ్చు. ఇది మీకు మరింత అనుకూలంగా ఉంటుంది. మీరు నియమించుకున్న సమయానికి అనుగుణంగా పనిని పూర్తి చేయొచ్చు. అందువల్ల మీకు స్వతంత్రంగా పనిచేసే అవకాశం ఉంటుంది. ఈ అవకాశాన్ని మిస్ కాకుండా త్వరగా సంప్రదించండి. మీకు మరిన్ని వివరాలు కావాలనుకుంటే మీరు సంబంధిత అధికారిక సైట్ సందర్శించవచ్చు లేదా మీకు అందుబాటులో ఉన్న సమాచారాన్ని ఉపయోగించి సంప్రదించవచ్చు. ఇంట్లోనే పనిచేయడం వల్ల మీరు సమయాన్ని ఆదా చేస్తూ మంచి ఆదాయం పొందొచ్చు. ఇక మీ కుటుంబంతో సుఖంగా గడపచ్చు. ఈ ఉద్యోగం సాధారణంగా మీకు వేయించే ఒత్తిడి లేకుండా మీ జీవన శైలికి అనుగుణంగా ఉంటుంది. మీరు కొంత అదనపు ఆదాయం సంపాదించడమే కాకుండా మీ కుటుంబంతో మరింత సమయాన్ని గడపచ్చు. ఇలాంటి సౌకర్యవంతమైన ఉద్యోగ అవకాశాలను అందరికీ అందుబాటులో ఉంచడం ద్వారా మీరు నాణ్యమైన జీవితం పొందొచ్చు. ఎక్సెల్ ప్రముఖ హిందుస్థాన్ లీవర్ లిమిటెడ్ బ్రాండ్. ఈ కంపెనీ పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ప్రారంభమైంది. ఇది ప్రపంచవ్యాప్తంగా మంచి పేరును సంపాదించుకుంది. సర్ఫ్ ఎక్సెల్ ప్రధానంగా వాషింగ్ పౌడర్ మరియు సబ్బుల తయారీలో ప్రత్యేకతను కలిగి ఉంది. మంచి నాణ్యత, అధిక ప్రభావం మరియు వినియోగదారుల అవసరాలను దృష్టిలో ఉంచుకుని రూపొందించిన ఉత్పత్తులతో సర్ఫ్ ఎక్సెల్ వినియోగదారుల విశ్వాసాన్ని పొందింది. ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.